నాకు ఈ ప్రాంతానికంతా కూడా దాదాపు శ్రీకాకుళం దగ్గర నుంచి మద్రాస్ సౌత్ సెంట్రల్ రైల్వే ఎక్కడ చిట్ట చివరిగా రైలు ఆగుతుందో అంతవరకు మన పాలితంలో ఉన్నటువంటి భూమి. 37,000 ఎకరాల చంద్రమౌళీశ్వరుడి యొక్క పంట కలిగిన భూమి ఈరోజు ఏమీ లేదనుకోండి. అందుకే స్వామివారి పక్కకు రావట్లేదు అనుకుంటారేమో. అవన్నీ ఏం లేవు, అన్నీ పోయాయి. ఎన్రోల్మెంట్ కొంత, గవర్నమెంట్ కొంత, ప్రపోన్మెంట్ కొంత, ఇలాగ ఒక్కొక్క మెట్టు మెట్టు ఎక్కే కొద్దీ అందరూ ఎదుగుతారేమో, మేము మెట్టు మెట్టు ఎక్కే కొద్దీ తగ్గిపోతుంది. అది గవర్నమెంట్, దానికి ఉన్నటువంటిది ఒక ఎండోన్మెంట్, ఇవ్వకపోతే మనకు సెంటిమెంట్, ఇస్తే కంటికి ఆయింట్మెంట్. ఏమంటారండి? కాబట్టి ఎప్పుడు కూడా మనము వీళ్ళతో అనుగుణంగా లేకపోతే పనిష్మెంట్. అవునా కదండి? ఎన్ని మెంట్లు చూడండి. దీనికి మళ్ళీ సంస్కృత వ్యాకరణంలో ఒక మాట, అనుస్వారాన్ని లోపిస్తే మెంటు అని దాని బదులు వెండు అనొచ్చు, లేదంటే మెట్టు అనొచ్చు. గవర్నమెంట్ మెట్టు మెట్టు ఎదుగుతోంది, స్వామివారిని మెట్టు మెట్టు తగ్గిస్తుంది. అందుకే దాదాపు ఒక 30-40 సంవత్సరాల కాలం నుంచి ఈ ప్రాంతంలో సంచారం అనేటువంటిది తగ్గింది. కారణం ఏంటంటే పెద్దవారి కొంత ఆరోగ్యం, మేము వచ్చంతా ఏంటంటే ఒక 5-9 సంవత్సరాలు అవుతుంది. 18 సంవత్సరాల సన్యాసాశ్రమ దీక్షలో 18 సంవత్సరాలు 2007లో మేము తీసుకున్నాం. ఆ తర్వాత 9 సంవత్సరాలు అధ్యయనంలో ఉన్నాం, శాస్త్ర అధ్యయనంలో. ఆ తర్వాత 2015లో మాకు స్వామివారు సిద్ధి పొందడంతో మేము వచ్చాము. ఒక 4 ఏళ్ళు ఈ మెంటు మెట్టు ఎక్కడం దిగడం సరిపోయింది మాకు. ఇంకా ప్రారంభం చేద్దాము అనుకుంటే వచ్చింది కరోనా పనిష్మెంట్. 2 ఏళ్ళు ఇదే మార్గంలో దాదాపు ఒక 100 పై చిలుకు అంటే అసత్యం చెప్పకూడదు కాబట్టి తక్కువగా చెప్తున్నాం. 18 ఏళ్ళ నుంచి ఎన్నిసార్లు తిరిగింటాం చెప్పండి మీరు? ఎన్నిసార్లు తిరిగామో లెక్కలేదు. బ్రిడ్జి కట్టక ముందు ఒక 100 సార్లు, బ్రిడ్జి కట్టిన తర్వాత ఒక 50-60 సార్లు అక్కడ తిరుగుంటాం, అంటే బైపాస్లో తిరిగాం. కానీ ఈ వేళ లోపలికి రావడానికి వెంకటేశ్వరుడు, రామచంద్ర ప్రభువు, విశ్వనాథ స్వామి వారు కారణమయ్యారు. ఈ వేళ చూడండి, ఒక్క మలుపు తిరగటానికి దేవుడి అనుగ్రహం ఇంతటి తీక్షణంగా మనకు కావాలి అంటే జీవితం మలుపు తిరగటానికి ఇంకెంత అనుగ్రహం కావాలి. అందులో నిరంతరము భగవన్నామ స్మరణ చేసేటువంటి మమ్మల్ని ఊర్లోకి పిలవటానికే మమ్మల్ని 18 సంవత్సరాలు మాకు తెలిసి, అంతకుముందు గురువు గారు 40-50 సంవత్సరాలు పైచిలికి, అంటే మొత్తం 70 సంవత్సరాలు అనుకోండి, 40-50 ఏళ్ల క్రిందట ఎప్పుడో ఒకసారి వచ్చారు ఇక్కడికి, ఏదో ప్రతిష్టకు దానికి.
ఇవాళ మేము అడ్డం తొలగిన తర్వాత మీకు అక్కడ స్ఫటికలింగం కనిపిస్తుంది. అది సాక్షాత్తు శంకరాచార్యులు వారు మనకి ఇచ్చినటువంటి లింగం. దానికి చాలా కథలు ఉన్నా ఈవేళ మనకు ఆ సమయం లేదు. ఎందుకంటే 8, 8:15 కల్లా మనం స్నానానికి వెళ్ళిపోవాలి, మళ్ళీ అనుష్ఠానం ఉన్నది. రేపు కొంత మాట్లాడుకుందాం. కాకపోతే స్వామివారు వచ్చి ఎంతసేపు పుష్పగిరి మఠం అన్నారు, ఈ రోడ్లు తిరిగామన్నారు, ఇవి కాకుండా ఏదైనా ఒక మాట మనం చెప్తే బాగుంటుంది అని ఎదురు చూస్తే కళ్ళ మనకు ఒక మాట దొరికింది. ఇంతకు ముందు 10 లక్షణాలు ధర్మానికి చెప్పాను, గుర్తుందా? ఎవరైనా ఏకసంతాగ్రాహులైన వారు చెప్పగలుగుతారా? ధృతి, శమ, తపో, ఆస్తేయం, శౌచం, ఇంద్రియ నిగ్రహ. ముందు ఐదు గురించి మాట్లాడదాం. ఈరోజు ధర్మంలో మనల్ని దూరం చేస్తున్నటువంటి సగం గురించి మాట్లాడదాం. ధృతి, మన పెద్దలు మనకి ఇచ్చినటువంటి సంపాదన ధృతి. ధృతి అంటే విశ్వాసం. దానికి ఎన్ని పేర్లైనా పెట్టుకోవచ్చు. ధృతి అంటే మొట్టమొదటిగా గురువు యందు విశ్వాసం, తల్లి యందు విశ్వాసం, మన విద్యల యందు విశ్వాసం, మన ఆచారములందు విశ్వాసం, మనం చేసే పని యందు విశ్వాసం, మనం చేయబోయేటువంటి భవిష్యత్తునందు విశ్వాసం, మన యొక్క దుస్తుల యొక్క ఆ హావభావముల యందు విశ్వాసం, మన మంత్రమునందు విశ్వాసం, గురువు యొక్క వాక్యమునందు విశ్వాసం, మనం చేసే జపమునందు విశ్వాసం. ఇవన్నీ ఎవరు చేశారు? రామచంద్ర ప్రభువు యొక్క బాల్యం నుంచి మనం తీసుకుంటే గురువు దగ్గర ఎట్లా ఉన్నాడు అంటే, తండ్రి గురువు దగ్గరికి వెళతారా అని బాలకాండలో అడిగితే తండ్రిని గురువుగా భావించినటువంటి వాడు మీరేం చెప్తే అదే అన్నాడు. నేను అక్కడికి వెళ్ళను, ఆ స్కూల్లో నేను చేరను, నాకు ఈ స్కూల్ అయితే బాగుంటుంది, హోలీ గ్రామర్ స్కూల్ అయితే బాగుంటుంది, గ్లోబల్ టెక్నాలజీ స్కూల్ అయితే బాగుంటుంది, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అయితే బాగుంటుంది. ఏం లేదు, అప్పుడు ఉన్నది ఒకటే స్కూల్, వశిష్ఠ. ఇక అక్కడ ఏమీ లేదు. ఆయన ఎటువంటి వాడు వశిష్ఠుడు? బ్రహ్మకుమారుడు. బ్రహ్మ వశిష్ఠుడికి మధ్యలో నారసింహ పురాణం మేము చెప్పాం, పీడీవీ ఛానల్లో ఉన్నది ఒకసారి చూసుకోండి. వశిష్ఠుడికి 2 జన్మలు వచ్చాయి.